అఖిల భారత విద్యా పరిషత్ అనంతసాగరం మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఎంఈఓ కార్యాలయం ముందు ఏబీవీపీ నాయకులు నిరసన చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నెల్లూరు జిల్లా కన్వీనర్ మల్లవరపు అశోక్ రెడ్డి మాట్లాడుతూ మండలంలోని పలు ప్రైవేటు పాఠశాలల్లో యథావిధిగా ప్రభుత్వ నిబంధనల్ని తుంగలో తొక్కుతూ యథావిధిగా జరుగుతున్న ఎంఈఓ గారు పట్టించుకోకపోవడం ఆశ్చర్యంగా ఉందని, ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ సెలవు రోజుల్లో తరగతుల్ని నిర్వహిస్తూ విద్యార్థులకు మానసిక ఒత్తిడి గురిచేసే విధంగా పాఠశాలలో పనిచేస్తున్న ఈ యొక్క ఎంఈఓ పట్టించుకోవడం లేదని, ప్రభుత్వ నిబంధనల్ని పాటించని ప్రైవేటు పాఠశాలలకి వత్తాసు పలుకుతున్నారని, ఆ పాఠశాలకి ఎంఈఓ గారికి ఉన్నటువంటి లోపయకారి ఒప్పందం ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. 2 రోజుల్లో ముందు ఎంఈఓ గారు మీడియా ద్వారా మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మండలంలోని లిటిల్ ఏంజిల్ పాఠశాలకి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ముంపునకు గురయ్యే ప్రాంతంలో పాఠశాలల్లో నిర్వహించడం, పాఠశాలకి అనుమతులు ఏ విధంగా ఇస్తారు? ఈ మధ్య వచ్చినటువంటి త్రిసభ్య కమిటీలో ఈ విషయాన్ని చేర్చకపోవడంలో ఆంతర్యం ఏమిటని ఎంఈఓ బాలకృష్ణారెడ్డిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు బాగ్ కన్వీనర్ రవికుమార్, విద్యార్థి నాయకులు వెంకటేష్, వేణు, ప్రవీణ్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
ఏబీవీపీ నెల్లూరు జిల్లా కన్వీనర్ ఈరోజు అనంతసాగరం మండలం ఎంఈఓ కార్యాలయం ముందు నిరసన చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏమంటే, అనంతసాగరం మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఫీజులు దోపిడీ కొనసాగిస్తూ ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా సెలవు రోజుల్లో తరగతులు నిర్వహిస్తున్న తరుణం జరుగుతున్న సందర్భంలో కూడా దసరా సెలవులో తరగతులు నిర్వహిస్తున్నా కూడా ఎంఈఓ గారికి ఫోన్ చేస్తే రెస్పాండ్ ఉండదు. ఎంఈఓ అన్న కలద్దం కోసం ఈరోజు ఆఫీస్కి వస్తే రెస్పాండ్ ఉండదు. ఎంఈఓ గారికి ఈరోజు మేము ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, మీరు ప్రైవేట్ పాఠశాలకి మీకు ఉన్నటువంటి లోపేకారి ఒప్పందం ఏందని చెప్పేసి ఏబీవీపీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క అనంతసాగరం మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అన్నిటి కూడా ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా ఉన్నాయా, అన్ని రెగ్యులేషన్ వరకు ఉన్నాయా లేవని చెప్పేసి ఒకసారి ఎంఈఓ గారు మేము అందరం కూడా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ హైవే దగ్గర ఉన్నటువంటి లిటిల్ ఏంజల్ స్కూల్ ఏదైతే ఉందో స్కూల్ ఈరోజు డ్యామ్ దగ్గర నీళ్లు వచ్చినా లేకపోతే రికగ్నేషన్ ఎప్పటి నుంచో 2019 వరకు కూడా ఇచ్చిన సర్టిఫికేట్లు ఏం వచ్చినాయి, ఆ స్కూల్కి పర్మిషన్ అది ఏ విధంగా ఇచ్చినారని చెప్పేసి ఎంఈఓ గారిని కూడా ఈరోజు కోరడం జరుగుతూ ఉంది. ఎంఈఓ గారు లేరు, ఫోన్ ద్వారా మాట్లాడినాం. ఎంఈఓ గారికి ఏబీపీ కూడా హెచ్చరిస్తూ ఉంది, ప్రైవేట్ విద్యా సంస్థలకి ఆ పాఠశాలకి మీరు లోపాయి గారు ఒప్పందం తీసుకొని చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో తక్షణమే మేము ఈ యొక్క క్యాంపు కార్యాలయం ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. DO గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, ప్రైవేట్ పాఠశాలకి లోపాయి గారి ఒప్పందం పోయి దసరా సెలవులో చర్యలు తీసుకోకుండా ఫీజులు వేల వేలు గుంజుతున్నా కూడా చర్యలు తీసుకోకుండా ఈరోజు ఎంఈఓ గారు నిర్లక్ష్యాన్ని ఏదైతే ఉందో తక్షణమే ఈ యొక్క అనంతసాగరం ఎంఈఓ గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఎంఈఓ గారు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఏదైతే లిటిల్ ఏంజల్ స్కూల్ యొక్క స్టూడెంట్ ఏదో ఆ స్టూడెంట్ ఫీజు విషయం సంబంధించి ఎంఈఓ గారు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి, ఏ ఎంఈఓ గారు ఇన్వాల్వ్ అయ్యి ఏం చెప్పినారంటే, అబ్బాయి శాంతినికేతన్లో చదువుకున్నాడు, అబ్బాయి లేకపోతే వికాస్ చదివాడు, అబ్బాయి లేకపోతే లిటిల్ ఏంజల్ చదివాడు, ఈరోజు మండలం దాటిపోయినాడు. మీరు ఎవరు చెప్పడానికి? ఈరోజు ఒక విద్యార్థి ఇష్టం వచ్చిన దగ్గర వాళ్ళ కుటుంబం యొక్క పరిస్థితులతో ఎక్కడైనా చదువుకుంటారు ఎంఈఓ గారు, మీరు చెప్పడానికి ఎవరని చెప్పేసి ఏబీవీపీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. ఒక విద్యార్థి టార్గెట్ చేసిన మాట్లాడినటువంటి ఆ వీడియో రిలీజ్ చేసినటువంటి ఎంఈఓ గారు ఏదైతే ఉన్నారో తక్షణమే క్షమాపణ చెప్పాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. పాఠశాల మీద చర్యలు తీసుకోవాలా, అదేవిధంగా ఈ యొక్క ఎంఈఓని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. జై హింద్, జై భారత్.